కచ్చాతీవు ద్వీపాన్ని కాంగ్రెస్ ప్రభుత్వమే శ్రీలంకకు ఇచ్చిందన్న మోదీ- కాంగ్రెస్ చేసిన తప్పిదంతో వేలాది మంది జాలర్లు అరెస్ట్ అవుతున్నారన్న ప్రధాని. నరేంద్రమోదీ ప్రభుత్వం ప్రతి పేద కుటుంబానికి వంట గ్యాస్ ఇచ్చిందన్న కిషన్ రెడ్డి- కరోనా కాలంలో కూడా వ్యాక్సిన్ అందించి అనేక మంది ప్రాణాలు కాపాడారని వెల్లడి. కోర్టు ధిక్కరణ కేసులో పతాంజలి బేషరత్తు క్షమాపణను తిరస్కరించిన సుప్రీంకోర్టు- వారు కోర్టు ధిక్కరణ చర్యకు సిద్ధంగా ఉండాలని హెచ్చరించిన ధర్మాసనం. టెట్ దరఖాస్తు గడువును పొడిగించిన తెలంగాణ ప్రభుత్వం- ఈ నెల ఇరవై వరకు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని సూచించిన అధికారులు. రాష్ట్రంలో మంచినీటి సరఫరాపై కీలక ప్రకటన చేసిన ప్రభుత్వం- జూన్ వరకు నీటి సమస్య అధికం కాకుండా చర్యలు తీసుకుంటామని వెల్లడి. జూన్ నెలాఖరు వరకు యాసంగి ధాన్యం కొనుగోలు కొనసాగిస్తామన్న ప్రభుత్వం- రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల నూట నలభై తొమ్మిది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామన్న పౌర సరఫరాల శాఖ. ఫోన్ ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ రావు రిమాండ్ను పొడిగించిన న్యాయస్థానం- ఈ నెల పన్నెండు వరకు రిమాండ్ విధిస్తున్నట్లు వెల్లడించిన నాంపల్లి కోర్టు. స్వీప్ కార్యక్రమంలో భాగంగా I vote for sure అనే నినాదంతో శేరలింగంపల్లిలో ఫైవ్ కే రన్, కొండాపూర్ నుండి బొటానికల్ గార్డెన్స్ వరకు సాగిన రన్. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జీప్ యాత్ర, పలు డివిజన్లలో తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించిన బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి. రేపు రంజాన్ పండుగ సందర్భంగా హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు. ఉదయం ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయన్న పోలీసులు. లోక్సభ ఎన్నికల ప్రచార వ్యూహంపై మంత్రులు, ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి మంతనాలు. చర్చలో పాల్గొన్న సీఎం సలహాదారు వేమ నరేందర్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. రాష్ట్రంలో త్వరలోనే రామరాజ్యం వస్తుందన్న బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి- కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వారే కూల్చుకుంటారని వెల్లడి. ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల ఎన్నికల నోటిఫికేషన్ జారీ. కంటోన్మెంట్ ఉప ఎన్నికలకు కూడా అదే రోజు నోటిఫికేషన్ వెలువడుతుందన్న రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్. భవిష్యత్తును చూడాలనుకునే వారు భారత్కు రావాలని పిలుపునిచ్చిన అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి ప్రపంచ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో భారత్ కీలక పాత్ర పోషిస్తుందని వెల్లడి. ఏపీ, తెలంగాణలో వచ్చే మూడు నాలుగు రోజుల పాటు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం. పలు జిల్లాల్లో ఈదురుగాలులు, ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ.